నమస్తే, TV four Telugu news కి స్వాగతం. మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలో వ్యవసాయ శాఖ అధికారులు తనిఖీలను చేపట్టారు. మండల కేంద్రంలోని ఒక గోదాంలో ఎలాంటి అనుమతి లేకుండా అక్రమంగా తయారు చేస్తున్న వరి ధాన్యం విత్తనాలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. పరిశ్రమలో నిల్వ ఉన్న రెండు వందల అరవై బస్తాల వరి విత్తనాలు స్వాధీనం చేసుకోవడంతో పాటు ప్రభుత్వం నుండి ఎలాంటి అనుమతి లేకుండా విత్తనాలు తయారు చేస్తున్నందున పరిశ్రమ సీజ్ చేస్తున్నట్టు మండల వ్యవసాయ అధికారి ఝాన్సీ తెలిపారు. ఇలాంటి అనుమతి లేకుండా పరిశ్రమ నిర్వహిస్తున్న నేపథ్యంలో చట్ట ప్రకారం నిర్వాహకులపై చర్యలను తీసుకుంటామని ఆమె తెలిపారు.
వద్దులేండి మరి అంత ఫోటోస్. లో విత్తన తనిఖీలో భాగంగా సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి అన్ని గోడౌన్స్ వెరిఫై చేస్తుండగా ఇది ఒకటి అనాథరైజ్డ్ గోడౌన్ కనిపించిందండి. లోపలికి వచ్చేస్తే వీళ్ళకి ఎలాంటి డాక్యుమెంట్స్ కానీ మాకు ఇన్ఫర్మేషన్ కానీ ఏమీ లేదు. ఇక్కడ అనాథరైజ్డ్గా ప్యాడీ సీడ్ ప్యాక్ చేయడం జరుగుతుంది. లోపల కొన్ని బ్యాగ్స్కి లేబులింగ్ ఉంది, కొన్నిటికి లేవు. సో మొత్తం అన్ని బ్యాగ్స్ సీజ్ చేసి డిపార్ట్మెంట్ తరపు నుంచి శాంపిల్స్ డ్రా చేసాము. ఇవన్నీ డిప హైయర్ అథారిటీస్కి కస్టడీస్కి పంపిస్తామండి. కస్టడీ పర్మిషన్ తీసుకుంటాము. ప్రస్తుతానికైతే ఇది సీల్ చేయడం జరిగింది. కరెక్ట్గా పంచనామా చేసి అలైడ్ డిపార్ట్మెంట్స్ని థర్డ్ పార్టీగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో వీఆర్ఎస్ని హెల్ప్ తీసుకొని పంచనామా డ్రా చేసాము. ఈ స్టాక్ అంతా కూడా అన్ఆథరైజ్డే. దీన్ని కస్టడీకి పంపించడం జరుగుతుంది. ఏంటండి అది దాని గురించి ప్రయర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడైతే ఏమీ అలాంటి డీటెయిల్స్ లేవండి. మేబీ ఎల్లున్నా కానీ ఇప్పుడు వీళ్ళని ఎంక్వైరీ చేస్తే తెలుస్తుంది. ఇక్కడ కూడా ఎవరు లేరు వాళ్ళు. సో అన్ఆథరైజ్డ్ అని చెప్పి మేమే సీల్ చేసాం.